హలో, నేను శేషరావు. america పరిస్థితి అయిపోయింది. కారణం ఏంటంటే ప్రస్తుతం షట్ డౌన్లో ఉంది. అక్కడ ట్రక్ డ్రైవర్లందరినీ తీసేస్తున్నారు. భారత మూలాలు ఉన్నటువంటి వాళ్ళు, విదేశీ మూలాలు ఉన్నటువంటి ట్రక్ డ్రైవర్లని తీసేస్తున్నారు. వాళ్ళకి ఇంగ్లీష్ ప్రావీణ్యం మీద టెస్ట్ పెడుతున్నారు. ఆ ఇంగ్లీష్ ప్రావీణ్యం లేకపోతే కనుక తొలగించేస్తున్నారు. అలా తొలగించినటువంటి వాళ్ళలో 7,000 మంది వరకు సుమారుగా ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు ఉద్యోగాలను కోల్పోయారు. అలాగే షట్ డౌన్ కారణంగా విమానాలు ఎగరడం లేదు. అక్కడ కొన్నేమో లేటుగా నడుస్తున్నాయి. కొన్ని వేల ఫ్లైట్స్ అక్కడ డిలే అవుతున్నాయి. అలాగే స్ట్రైక్కి వెళ్ళిపోయారు అక్కడ. ఎందుకు? షట్ డౌన్ ఉంది కాబట్టి వాళ్ళకి శాలరీస్ ఇవ్వలేనటువంటి పరిస్థితి. అందుకే దాదాపుగా 30,000 మంది ఎంప్లాయీస్ విమానయానంలో వాళ్ళు విధులకు దూరంగా ఉన్నారు. దీంతో కొన్ని వేల విమానాలు ఆగిపోయాయి, ఎక్కడికక్కడే ఎయిర్పోర్టుల్లో ఆగిపోయాయి, ట్రక్లు రోడ్ల మీదనే ఆగిపోయాయి. america అనేది ల్యాండ్ ఆఫ్ ఆపర్చునిటీ అని అంటారు. అలాంటి దేశాన్ని Trump America first, make again great again అనేటువంటి ఒక నినాదంతో అక్కడ రకరకాల పాలిటిక్స్ తీసుకొచ్చారు, విభజించేటువంటి పాలిటిక్స్ తీసుకొచ్చారు. అమెరికన్స్, నాన్ అమెరికన్స్ అనేటువంటి విభజన తీసుకొచ్చి ఆ దేశాన్ని సమూలంగా నష్టపరిచేలాగా చర్యలు తీసుకుంటున్నారు అనేది ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో న్యూయార్క్ ఎన్నికలు జరిగాయి. ఈ న్యూయార్క్ ఎన్నికల్లో మమ్దాని డెమోక్రటిక్ అభ్యర్థి గెలిచారు, రిపబ్లిక్ అభ్యర్థి ఓడిపోయారు. ఓడిపోవడానికి కారణం ఏంటి రిపబ్లికన్ పార్టీ అని అంటే, తన బొమ్మని పెట్టుకోలేదు, తన బొమ్మ కనిపించలేదు, అందుకే ఓడిపోయాడని చెప్పి ట్రంప్ చెప్తున్నాడు. రిపబ్లికన్ అభ్యర్థి ఓడిపోవడానికి కారణం. డెమోక్రటిక్ అభ్యర్థి గెలవడానికి కారణం ఏంటి అనే దాని మీద మొత్తం అంతర్జాతీయంగా రకరకాల అభిప్రాయాలు చక్కర్లు కొడుతున్నాయి. వాటిల్లో భారత్ చుట్టూ తిరిగేటువంటి రెండు అంశాలు ఉన్నాయి. అది కూడా తెలుగు రాష్ట్రాల చుట్టూ తిరిగేటువంటి ఒక అంశం ఉంది, కీలకమైన అంశం. ఫ్రీ బస్ అనేది ఒక పెద్ద నినాదం ఎన్నికల్లో, తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, ఢిల్లీలో కానీ, ఎక్కడైనా సరే, కర్ణాటకలో కానీ ఫ్రీ బస్ అనేది ఒక నినాదం. ఫ్రీ బస్ను ప్రకటించినటువంటి ప్రతి పార్టీ అధికారంలోకి వచ్చింది దాదాపుగా ఇండియాలో. ఇదే ఫ్రీ బస్ పథకాన్ని న్యూయార్క్ మేయర్గా మమ్దాని ప్రచారం చేశాడు, ఫ్రీ బస్ ప్రచారం చేశాడు అక్కడ మమ్దాని. దాంతోపాటు నెహ్రూ వాదాన్ని వినిపించారు అక్కడ. ఈయన రిపబ్లికన్ సోషలిస్ట్, ఎవరు? మమ్దాని. నెహ్రూ 1947లో ఎలాంటి భావజాలాన్ని ప్రచారం చేసి ప్రజల్లోకి వెళ్ళి ఆయన నిలిచారో నెహ్రూ భావజాలాన్ని అక్కడ ఎన్నికల్లో ప్రయోగించారు. సో నెహ్రూ భావజాలం, అలాగే ఇప్పుడున్నటువంటి సమకాలీన రాజకీయాల్లో ఫ్రీ బస్ ఎఫెక్ట్, ఈ రెండింటిని మిక్స్ చేసి అక్కడ రిపబ్లికన్ మేయర్ అభ్యర్థిగా ఉన్నట్టు మమ్దాని ప్రజల్లోకి వెళ్ళారు, ఆయన గెలిచారు. ఇది ట్రంప్ మీద గెలిచినటువంటి ఒక పెద్ద విజయంగా అమెరికా భావిస్తుంది. అమెరికా ఉన్నటువంటి ప్రజలు, పౌర సమాజం కూడా భావిస్తుంది. అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత ఇంత స్వల్ప కాలంలో అత్యంత తక్కువగా ప్రజాదరణ ఉన్న అధ్యక్షుడిగా పడిపోవటం ట్రంప్ మాత్రమే అని చెప్పి అమెరికా సర్వేల్లో తేలుతుంది. ఆయన గ్రాఫ్ పడిపోతుంది నానాటికి. ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన గ్రాఫ్ పడిపోతుంది, దేశీయంగా కూడా ఆయన గ్రాఫ్ పడిపోతుంది. ఇలాంటి సమయంలో డెమోక్రటిక్ అభ్యర్థి న్యూయార్క్ మేయర్గా మమ్దాని గెలవడం అనేది ట్రంప్ జీర్ణించుకోలేని పరిస్థితి. ట్రంప్ ఇక రాజకీయంగా అమెరికా ప్రజల మన్ననలు పొందలేడు అనడానికి ఈ ఎన్నిక కీలకమని చెప్పేసి అక్కడ అమెరికాలో ఉండేటువంటి పౌర సమాజం భావిస్తుంది. ఎందుకంటే న్యూయార్క్ మేయర్ ఎన్నిక అనేది చాలా కీలకమైనటువంటి ఎన్నిక, దాన్ని బేస్ చేసుకొని భవిష్యత్ రాజకీయాలు ఉంటాయనేటువంటి అభిప్రాయం ఉంటుంది. ఇప్పుడు డెమోక్రటిక్ అభ్యర్థి గెలిచాడు అక్కడ మమ్దాని. ఆయన ఉగాండాలో జన్మించాడు, భారత మూలాలు ఉన్నాయి. భారత మూలాల నుండి ఉగాండాలో జన్మించినటువంటి అమెరికాలో స్థిరపడినటువంటి మమ్దాని. సో కాబట్టి అమెరికా అనేది వివిధ దేశాలకు సంబంధించినటువంటి పౌరుల అడ్డా. అది భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం అనేది ఎలా అంటారో అలాగే భిన్న దేశాల సంస్కృతిని, సాంప్రదాయాలు అమెరికాలో కనిపిస్తూ ఉంటాయి. అన్ని దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు అక్కడికి వెళ్తూ ఉంటారు ఆపర్చునిటీస్ కోసం. ల్యాండ్ ఆఫ్ ఆపర్చునిటీ అంటారు దాన్ని, అందుకే అక్కడికి వెళ్తూ ఉంటారు అందరూ. కానీ ట్రంప్ వచ్చిన తర్వాత దాన్ని విభజన వాదం కింద తీసుకొచ్చి అల్లకల్లోలం సృష్టిస్తున్నాడు అమెరికాలో. రీసెంట్గా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటే కనుక ఇమ్మిగ్రేషన్ పాలసీల మీద, అలాగే మరొక నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు, అత్యంత కీలకమైన నిర్ణయం. ఆ నిర్ణయం తీసుకుంటే అమెరికాలో ఎవరు ఉండేటువంటి పరిస్థితి లేదు అనేది. ఏంటి అని అంటే అది ఎవరైతే విదేశస్తులు ఉంటారో, విదేశాల నుంచి వచ్చి అక్కడ పనిచేసేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళ శాలరీ నుంచి 25% అమెరికా ప్రభుత్వానికి జమ చేయాలి అనేటువంటి ఒక అభిప్రాయం, అలాంటి బిల్ ఏదో ఒకటి తీసుకొస్తారని చెప్పేసి గత 2 రోజుల నుంచి చక్కర్లు కొడుతుంది. ఇప్పటికైతే లేదు అది. మరి అలాంటి ఆర్డినెన్స్ కూడా తీసుకొస్తారేమో. ఒకవేళ అదే చేస్తే కనుక విదేశీ ఉద్యోగులు ఎవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళు ఎవ్వరూ కూడా 25% ఇవ్వడానికి సిద్ధపడరు. ఒకవేళ 25% ఇస్తే కనుక వాళ్ళకి మిగిలేది ఏమి ఉండదు. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళకు వస్తున్నటువంటి శాలరీలో ఉండటానికి తినటానికి సరిపోతున్నాయి.
అక్కడ ద్రవ్యోల్బణం పెరిగింది, రేట్లు పెరిగాయి, రెంట్లు పెరిగినాయి, అన్నీ పెరిగాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ అసలు జీవనం సాగించడమే టఫ్ అనేటువంటి యాంగిల్లో వినిపిస్తుంది అక్కడ ఉండేటువంటి పరిస్థితి. పైగా ఇంత కష్టపడి అక్కడ ఉంటే అక్కడ సెకండ్ గ్రేడ్ పౌరుల్లాగానో థర్డ్ గ్రేడ్ పౌరుల్లాగానో అక్కడ ఉండేటువంటి అమెరికన్లు విదేశస్తులను చూస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో అమెరికా వెళ్ళడానికి ఇష్టపడినటువంటి వాళ్ళు పెరిగిపోయారు. ఇప్పుడు ట్రంప్ అక్కడ వాళ్ళని పంపిస్తూ ఉంటే అమెరికాకి వెళ్ళేటువంటి వాళ్ళ సంఖ్య కూడా తగ్గిపోతుంది. ఈవెన్ విద్యార్థులు కూడా అమెరికా యూనివర్సిటీకి వెళ్ళటానికి ధైర్యం చేయలేకపోతున్నారు, అక్కడికి వెళ్ళలేకపోతున్నారు, వేరే దేశాలకి వెళ్తున్నారు. కానీ అమెరికా వైపు మాత్రం చూడలేదు. ఇదన్నిటికీ కారణం ఎవరంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాలు. ఇప్పుడు అవే న్యూయార్క్ మేయర్ ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీని ఓడించేలా చేసాయనేది ఇప్పుడు డెమోక్రాట్స్ చెప్తున్నారు. మరోవైపు ఫ్రీ బస్ గెలిపించిందని చెప్తున్నారు. ఇంకొక వైపు నెహ్రూ భావజాలం, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఇవన్నీ కూడా ఆయన ప్రచారం చేసి గెలిచారు అనేది భారత భావజాలం, నెహ్రూ భావజాలాన్ని బాగా బలంగా తీసుకెళ్లి న్యూయార్క్లో గెలిచాడు మమ్దాని అనేది చెప్తూ ఉన్నారు. సో ఎట్టకేలకు ట్రంప్ యొక్క గ్రాఫ్ అయితే న్యూయార్క్ ఎన్నికతో పడిపోయింది. ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు అమెరికాలో షట్ డౌన్ ఎప్పుడు పోతుందో కూడా తెలియట్లా. అమెరికా షట్ డౌన్ మీద ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి ఆర్థిక వ్యవస్థలు కూడా ఆధారపడ్డాయి. ఈవెన్ బంగారం రేటు కూడా దాని మీద ఆధారపడింది అమెరికా షట్ డౌన్. దానికి తోడు ఇప్పుడు ట్రక్ డ్రైవర్స్ వాళ్ళు ఆల్మోస్ట్ ఇప్పుడు విధుల నుంచి దూరంగా జరుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళ పర్మిట్లు, వాళ్ళ లైసెన్స్ రద్దు చేస్తున్నారు. కారణం ఏంటంటే పాకిస్తానీలు అలాగే భారతీయులు వీళ్ళు ఎక్కువ ఉన్నారు అక్కడ, చైనీయులు వీళ్ళు ఎక్కువ ఉన్నారు ట్రక్ డ్రైవర్స్గా. ట్రక్ డ్రైవర్స్ ఎక్కువగా ఆసియా దేశాల నుంచి, ప్రత్యేకించి భారతదేశం, పాకిస్తాన్ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు అక్కడ ఎక్కువ కనిపిస్తున్నారు. ఇస్లామిక్ వాదాన్ని వినిపించే వాళ్ళు ఎక్కువ ఉన్నారని చెప్పి అంటున్నారు. సో ఇప్పుడు 7,000 మందిని తీసేశారు, రాబోయేటువంటి రోజుల్లో మరింత మందిని తీసేసిన అవకాశం ఉంది ట్రక్ డ్రైవర్లు అంటున్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కన్నా అక్కడ స్టెమ్ కోర్సులు చేసి చదివి అక్కడ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకన్నా హైయెస్ట్ శాలరీస్ ఎవరికి వస్తాయంటే ట్రక్ డ్రైవర్స్కి వస్తాయి అమెరికాలో. అందుకే ట్రక్ డ్రైవర్లుగా చాలామంది అక్కడ ఉంటారు. దాదాపు నెలకు వచ్చేసి $15,000 నుంచి $20,000 తీసుకునేటువంటి ట్రక్ డ్రైవర్స్ కూడా ఉన్నారు అక్కడ. ట్రక్ డ్రైవర్స్కి వచ్చేది శాతం జీతం సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా రాదు అక్కడ. అలాంటి ట్రక్ డ్రైవర్లు ఇప్పుడు అమెరికా నుంచి సాగనంపేటువంటి ప్రయత్నం అమెరికా చేస్తూ ఉంది. ఇది ఒక సంక్షోభం అక్కడ. ఎందుకు రవాణా ఆగిపోతుంది, రోడ్డు రవాణా అనేది స్తంభించిపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే పౌర విమానయాన శాఖ అక్కడ స్తంభించిపోయింది, అమెరికా పౌర విమానయాన శాఖ. ఎందుకంటే కొన్ని వేల మంది ఇప్పుడు ఉద్యోగాలకు దూరంగా ఉంటున్నారు, శాలరీస్ ఇవ్వలేని పరిస్థితి, షట్ డౌన్ ఉంది కాబట్టి. మరోవైపు ఇలాంటి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అంటూ, లేదంటే లైసెన్స్ లేదని, ఇంగ్లీషు ఫ్లూయెన్స్గా రాదని, లేదా ఇంగ్లీషు మాట్లాడిందని అర్థం చేసుకోలేకపోతున్నారని ట్రక్ డ్రైవర్లని తొలగిస్తున్నారు. సో కాబట్టి భూమి మీద, ఆకాశం మీద, ఇప్పుడు పట్టు కోల్పోతున్న పరిస్థితి అమెరికాలో కనిపిస్తూ ఉంది. దానికి తగ్గట్టు ఇప్పుడు మూలిగే నెక్క మీద తాటిగా పడ్డట్టు మమ్దాని న్యూయార్క్ మేయర్గా గెలవడం అనేది ట్రంప్ పతనానికి కారణం కాబోతుంది అనేది చాలామంది అంతర్జాతీయ విశ్లేషకులు, అంతర్జాతీయ మీడియా చెప్తున్నటువంటి క్రమంలో ఇక ట్రంప్ పని అయిపోయినట్టేనా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.